హలో హలో, అందరికీ నమస్కారం. చాలాసేపు ఇలా వెయిట్ చేసి అలా టైర్డ్ అయిపోయారా? So sorry. అంటే మామూలుగా నేను అంత టైం తీసుకోను మాట్లాడడానికి స్టేజ్ మీద, కానీ ఈరోజు నాకు ఒక కొంచెం టైం మీరు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఏ ఈవెంట్ అయినా సినిమా గురించే మాట్లాడాను, కానీ ఈ సినిమాలో నన్ను ఇక్కడ దాకా చాలా సపోర్ట్ చేసి నన్ను నమ్మిన కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి నేను చాలా ఫాస్ట్గా కొన్ని వర్డ్స్లో మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవీణ్ గారు, ఆ డియరెస్ట్ డైరెక్టర్. మీరు స్టేజ్ మీద ఆయన ప్యాషన్ చూసారు కదా, దీనిది ఒక 100 టైమ్స్ ప్యాషన్ ఉంటుంది ఆయన అక్కడ లొకేషన్లో షూట్ చేసినప్పుడు కూడా. నేను వర్క్ చేసిన డైరెక్టర్స్లో the most passionate director, ఎప్పుడు సినిమా గురించి మాత్రమే ఆలోచిస్తారు ఆయన, అట్లాంటి ఒక డైరెక్టర్ అన్నది Praveen. Extremely pure hearted person. And Vijay గారు, మీరు ఫ్రమ్ డే వన్ ఈ సినిమాకి ఎంత హర్డిల్స్ వచ్చినా మీరు, శ్రీధర్ గారు, మీరు కాన్స్టెంట్గా ఈ సినిమాని సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ ఇలాంటి ఒక సినిమాకి ఇలాంటి హర్డిల్స్ వచ్చినప్పుడు చాలామంది గివప్ చేస్తారు, కానీ గివప్ చేయకుండా ఈ సినిమా ఏం జరిగినా సరే థియేటర్లోనే రిలీజ్ చేయాలి అని అనుకుని ఇప్పుడు 22nd మాకు ఒక మంచి రిలీజ్ డేట్ దొరికింది, చిరంజీవి గారు బర్త్డే రోజున. And we're very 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 happy and proud to release our film. దీంతో పాటు all my team members, all the crew, అంటే ఈ సినిమా రాసిన లైక్ రైటింగ్ డిపార్ట్మెంట్లో ప్రహాస్, పూజిత, నా స్టైలింగ్ ఇంకొక పూజిత, KP, Trikaya, so many people in the team, ఆ DOP Mridul, and beyond all of that Rag Mayur, thank you so much for being a part of this film. I really మనకి ఉన్న సీన్స్ చాలా ఎంజాయ్ చేశాను, చాలా బాగా వచ్చింది ఆ సీన్స్ కూడా. You can watch him dance also in the film, that's very cute. And then let me come to my dearest Darshana. Very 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 warm welcome to Telugu industry. నేను 10 years ముందు ఇక్కడ వచ్చినప్పుడు రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళని Pawan Kalyan అనే అనుకుంటుంది అని వచ్చాను. ఈ సినిమాలో దర్శన, ఈ సినిమా కోసం దర్శన ఎంత హార్డ్ వర్క్ చేసిందంటే ఒక తెలుగు అమ్మాయి లాగే డైలాగ్స్ అన్నీ ఏ ప్రాంప్టింగ్ లేకుండా కరెక్ట్గా చెప్పింది. అండ్ చాలా ప్యాషనేట్ యాక్టర్స్. ఇంకా మనం ఈ దర్శన చాలా సినిమాలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ ఆవిడ ఒప్పుకోవాలి, మనం రిక్వెస్ట్ చేద్దాం.
ఇంకా one of the biggest pillars in this film is Sangeetha garu. She is not here and we really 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 miss her. ఈ సినిమాలో సంగీత మ్యామ్ క్యారెక్టర్ ఎంత బాగుందంటే అసలు రివ్యూస్లో ఫస్ట్ అదే రాస్తారండి, చాలా రిలేటబుల్ క్యారెక్టర్ అని. సో ఇంకా thanks to the entire team of Paradha and beyond all of that మీ అందరికీ చాలా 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 thanks. ఇట్లాంటి ఒక చిన్న సినిమాని డే వన్ నుంచి మీరు సపోర్ట్ చేస్తున్నారు, అది చాలా చిన్న విషయం కాదండి. And we really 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 thank you for that. Probably ఈ సినిమా గురించి మీ దగ్గర వచ్చి లాస్ట్ టైం మాట్లాడుతున్నాను రిలీజ్ ముందు. సో ఇంకా August 22nd cinema release అవబోతుంది. నేను ఫస్ట్ ఈ సినిమా ఈవెంట్లో చెప్పాను, నా కెరియర్లోనే నా బెస్ట్ ఫిల్మ్ ఇది అని. అండ్ ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను. 22 ఆగస్ట్న ఖచ్చితంగా మీరు కూడా అదే చెప్తారని నాకు నమ్మకం ఉంది. అందరు చెప్పినట్టు మీరు సినిమా చూడండి, నచ్చితే మాత్రం ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి, రివ్యూస్ చూసే థియేటర్కి వెళ్ళండి, మీకు నచ్చుతుంది cinema. Thank you so much, thank you very very much, thank you very very much.
Okay, so yes, అయితే మీరు అద్భుతమైన పర్ఫార్మర్, ఏ ఎక్స్ప్రెషన్ అయినా ఇంత ఈజీగా ఇచ్చేస్తూ ఉంటారు, అంత అద్భుతంగా ఇస్తూ ఉంటారు. అందుకని మేము